పిఠాపురం అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు మెగాస్టార్ చిరంజీవి తనయుడు, ప్రముఖ హీరో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ మద్దతు ప్రకటించారు. పిఠాపురంలో శనివారం పర్యటించిన రామ్ చరణ్కు మెగా అభిమానులు, జన సైనికులు అపూర్వ స్వాగతం పలికారు. చిరంజీవి సతీమణి సురేఖ, ప్రముఖ నిర్మాత Allu Aravind, mega power star Ram చరణ్లకు రాజమహేంద్రవరం ఎయిర్పోర్ట్లో అభిమానులు స్వాగతించారు. ఇక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా పిఠాపురం బయలుదేరి వెళ్లారు. పిఠాపురం మరోసారి జన ప్రభంజనంగా మారింది. బాబాయ్కు రామ్ చరణ్ సంపూర్ణ మద్దతు ప్రకటించి పిఠాపురంలో పవన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. రామ్ చరణ్తో పాటు చిరంజీవి భార్య సురేఖ, అల్లు అరవింద్ కూడా పవన్ను కలిశారు. వారిని ఆత్మీయంగా పవన్ కళ్యాణ్ పలకరించారు. రాజమండ్రి ఎయిర్పోర్టుకు ప్రత్యేక విమానంలో చేరుకున్న రామ్ చరణ్ రోడ్డు మార్గంలో పిఠాపురం చేరుకుని ముందుగా పాదగయ క్షేత్రంలో కుక్కుటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. అనంతరం చేబ్రోల్లో బస చేసిన పవన్ కళ్యాణ్ నివాసానికి రామ్ చరణ్ వెళ్లారు. అయితే రామ్ చరణ్కు దారి పొడుగునా మెగా అభిమానులు అఖండ స్వాగతం పలికారు. చేబ్రోల్లోని పవన్ నివాసానికి భారీ సంఖ్యలో అభిమానులు, జన సైనికులు చేరుకున్నారు. చేబ్రోల్లో పవన్, రామ్ చరణ్ ఇంటి నుంచే అశేషంగా చేరుకున్న అభిమానులకు అభివాదం చేశారు. పవన్, రామ్ చరణ్ ఇద్దరూ కలిపి అభివాదం చేయడంతో అభిమానులు కేరింతలు ఆకాశాన్నంటాయి. పవన్ కళ్యాణ్ కాకినాడలో జరిగే బహిరంగ సభకు వెళ్లాల్సి ఉండటం, సాయంత్రం ఆరు గంటలతో ప్రచారం తెరపడుతున్న నేపథ్యంలో చేబ్రోల్లోని నివాసంలో కొంతసేపు రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. బాబాయ్ అబ్బాయిలు కాసేపు మాట్లాడుకున్నారు.